ఈ సభలో పెద్దలకు, ఈ PUJA పెట్టినటువంటి మహనీయులకు, ఇతరితర రాష్ట్రాల నుంచి గురువులకు నా పాదాభివందనాలు. జై సద్గురు మహారాజుకే జై. పంచభూతంబుల పరివర్తనం వల్ల తనువులో పరసిన ధన్యులారా, సృష్టి భావము నిరిగి స్వస్థానమిదియనే పుట్టుక మూలముగన్న పుణ్యులారా, సకల జీవులలోన చైతన్య మూలంబు తావుగనిన ఎట్టి తపసులారా, ఆత్మనాత్మల తావు ఆదిని మెదలించి అవలోకనము చేయువార్యులారా, గురు రూపమే తానయ్యున్న గురువులారా, సమయమిదులండు సద్గురుని చేరులారా, పనులు గలవటంచు ప్రాలు మానగవద్దు, తీరిక లేదంచు త్రోయవద్దు, ఎంత లేని నీరు ఎరిగి మానగవద్దు, గుర్తు లేకయున్న గురుని PUJa. జయ సద్గురు మహారాజుకే జై. కనకమన భూషణంబులు ఇనుమన శత్రాధికంబులుత్తడియని నన్ కనుగొన పాత్రలు గనుగుడు తనువన నవయవములన్నీ తగదుంతీయని నా కొండలు మూల తది జగత్తని నా వినుమెట్ల వివరించ తత్వాలు గట్టిగా మనసందు మరువకు నీ మాట తగదుంతీయని నా కొండలు పూట తది జగత్తని నా.
చాలా సంతోషము. చక్కగా మూడు మరి రెండు పద్యాలు కందార్థము చక్కగా పాడారు నాయన గారు.